Hello friends, welcome back to our channel. Friends, వాళ్ళ టాపిక్ వచ్చేసి కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్లో ఇంపార్టెంట్ బిట్స్ అయితే వీడియోలో డిస్కషన్ చేద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసేసి, అమ్మ పేరుతో అమ్మ పేరుతో ఒక మొక్క పథకంలో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? అమ్మ పేరుతో ఒక మొక్క పథకంలో మొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ అయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉత్తరప్రదేశ్. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమ్మ పేరుతో ఒక మొక్క పథకంలో ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. జూన్ ఐదు నాటికి రాష్ట్రంలో ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్ల మొక్కలు నాటి అగ్రస్థానంలో నిలిచింది. ఈ యొక్క పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి ఎనభై కోట్లు, వచ్చే ఏడాది వచ్చే మార్చి నాటికి నూట నలభై కోట్లు నాటాలన్నదే లక్ష్యంగా లక్ష్యం. గుజరాత్ పదిహేను పాయింట్ ఐదు కోట్లు, తెలంగాణ ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్లు మొక్కలు నాటాయి. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా గుజరాత్ పదిహేను పాయింట్ ఐదు కోట్లు, తెలంగాణ ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కోట్ల మొక్కలు నాటడం అయితే జరిగింది. ఈ యొక్క అమ్మకు అమ్మ పేరుతో ఒక మొక్క పథకంలో భాగంగా ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో నిలవడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి two thousand twenty six Commonwealth గేమ్స్కి గేమ్స్ ఏ నగరం ఆతిథ్యం ఇవ్వనుంది? Two thousand twenty six Commonwealth గేమ్స్కి ఏ నగరం ఆతిథ్యం ఇవ్వనుంది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గ్లాస్కో. గ్లాస్కో అనే నగరం అయితే ఈ యొక్క కామన్వెల్త్ గేమ్స్కి two thousand twenty four twenty సిక్స్కి గాను ఆతిథ్యం ఇవ్వనున్నట్లయితే ప్రకటించడం అయితే జరిగింది. స్కాట్లాండ్ రాజధాని అయినటువంటి గ్లాస్కోలో ఈ నిర్వహించడం అయితే జరుగుతుంది Commonwealth Games. Commonwealth Games Glasgow Glasgow యొక్క నగరంలో అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసేసి, పిడుగులను ముందు ముందుగానే గుర్తించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యాప్ పేరు ఏమిటి? పిడుగులను ముందుగానే గుర్తించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన యాప్ పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి option A Damini lightning alert. Damini lightning alert Damini lightning alert అనే యాప్ని కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టడం అయితే జరిగింది. పిడుగులను ముందుగానే గుర్తించి హెచ్చరించడానికి కేంద్ర ప్రభుత్వం దామిని లైటింగ్ అలర్ట్ను యాప్ను ప్రవేశపెట్టింది. జీపీఎస్ లొకేషన్ ద్వారా ఇరవై నుండి నలభై కిలోమీటర్ల పరిధిలోని పిడుగులను ఈ యాప్ గుర్తించి ముందుగానే హెచ్చరిస్తుంది. జీపీఎస్ లొకేషన్ ద్వారా ఇరవై కిలోమీటర్ల నుంచి నలభై కిలోమీటర్ల మధ్య దూరంలో ఉన్న పిడుగులను ముందుగానే గుర్తించి ఈ యాప్ ముందుగానే హెచ్చరించడం అయితే జరుగుతుంది. యాప్ పేరు వచ్చేసి దామిని లైటింగ్ అలర్ట్ అనే యాప్ని ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఇటీవల ప్రధాని ఏ రాష్ట్రంలో సుభద్ర యోజన పథకం ప్రారంభించారు? ఇటీవల ప్రధాని ఏ రాష్ట్రంలో సుభద్ర ప్రయో సుభద్ర యోజన పథకం ప్రారంభించడం అయితే జరిగింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి ఆప్షన్ సి ఒడిస్సా. ఒడిశాలో అయితే ఈ యొక్క సుభద్ర యోజన పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. ఇటీవల ప్రధాని మోదీ గారు అయితే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన రెండు సూపర్ కంప్యూటర్ల పేర్లు ఏమిటి?
ఇటీవల ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన రెండు సూపర్ కంప్యూటర్ల పేర్లు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option D, A and B. Narendra Modi ప్రారంభించిన సూపర్ కంప్యూటర్ల పేర్లు విషయానికి వచ్చినట్లయితే ఆర్కా, అరుణిక. ఆర్కా, అరుణిక అనే రెండు కంప్యూటర్లను ప్రారంభించడం అయితే జరిగింది. ఆర్కా, అరుణిక అనే రెండు అనేవి వర్షం వచ్చినప్పుడు ఎప్పుడు పడుతుందో పక్కాగా చెప్పే సూపర్ కంప్యూటర్లను ప్రధాని మోదీ ప్రారంభించారు. ఇవి అందుబాటులోనికి వస్తే వాతావరణ సూచనలు ఇంకా ఖచ్చితత్వంగా చెప్పవచ్చును. ఇప్పుడు వాడుతున్న సూపర్ కంప్యూటర్ల కంటే ఇవి మూడు రెట్లు అధికము. ఇప్పుడు వాడుతున్న కంప్యూటర్ల కంటే ఇవి మూడు రెట్లు అధిక అధికమని వెల్లడించడం అయితే జరిగింది. ఆర్కా, అరుణిక సూపర్ కంప్యూటర్ల పేర్లు వచ్చేసి ఆర్కా, అరుణిక. నెక్స్ట్ క్వశ్చన్, జోర్డాన్ నూతన ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? జోర్డాన్ నూతన ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి జాఫర్ హసాన్. జాఫర్ హసాన్ గారు అయితే యొక్క నియమితులు అవడం అయితే జరిగింది. Next question, Indian Air Force I A F కొత్త చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి అమర్ప్రీత్ సింగ్. అమర్ప్రీత్ సింగ్ గారు అయితే ఈ యొక్క ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కొత్త చీఫ్గా ఎంపిక కావడం అయితే జరిగింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కొత్త చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ నియమితులయ్యారు. ఇప్పటికి ఇప్పటికే వీరు if is IAF deputy చీఫ్గా కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి వీరు డిప్యూటీ చీఫ్గా కొనసాగుతున్నారు. ప్రస్తుత I I A F chief marshal Vivek Ram Chaudhari గారి పదవీ విరమణ కాలము సెప్టెంబర్ ముప్పై ఐదో ముగియనుండడంతో చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ను నియమిస్తున్నట్లు రక్షణ శాఖ ప్రకటించింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్గా తదుపరి చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ నియమిస్తున్నట్లు రక్షణ శాఖ ప్రకటించడం అయితే జరిగింది. Next question, ISRO Chandrayaan four mission యొక్క మొత్తం ఆమోదించబడిన బడ్జెట్ ఎంత? ఇస్రోకి సంబంధించి చంద్రయాన్ ఫోర్ మిషన్కు సంబంధించి మొత్తం ఆమోదించబడిన బడ్జెట్ ఎంత? ఇంపార్టెంట్ క్వశ్చన్. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసేసి ఆప్షన్ సి రెండు వేల కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రెండు వేల నూట నాలుగు పాయింట్ ఆరు కోట్లు బడ్జెట్కి గాను ప్రవేశపెట్టడం అయితే యొక్క ఈ యొక్క చంద్రయాన్ ఫోర్కి బడ్జెట్ని అయితే కేటాయించడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, శుక్రగ్రహానికి అధ్యయనానికి ఏ సంవత్సరం నాటికి పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది? శుక్రగ్రహాన్ని అధ్యయనాన్ని ఏ సంవత్సరం నాటికి పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option B two thousand twenty eight two thousand twenty eight నాటికి శుక్రగ్రహం మీద అధ్యయనం పూర్తి చేయాలని కేంద్ర ప్రభుత్వం ఒక సమయాన్ని అయితే నిర్దేశించడం అయితే నిర్ణయించడం అయితే జరిగింది. ఈ యొక్క మిషన్ పేరు వచ్చేసేసి విఓఎం శుక్రయాన్. శుక్రయాన్ అన్న పేరుతో ఈ యొక్క Venus orbiter mission. Shukrayaan పేరుతో ఈ యొక్క శుక్రగ్రహాన్ని యొక్క అధ్యయనం చేయడానికి ఈ యొక్క మిషన్ పేరుని అయితే ఏర్పాటు చేయడం అయితే కేటాయించడం అయితే జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి వచ్చేసేసి బేబింకా తుఫాన్ ఇటీవల ఏ దేశాన్ని అతలాకుతలం చేసింది? బేబింకా తుఫాన్ ఇటీవల ఏ దేశాన్ని అతలాకుతలం చేసింది? కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ బి చైనా. చైనా యొక్క దేశాన్ని అయితే ఈ యొక్క బేబాంకా తుఫాన్ అయితే బాగా ఎఫెక్ట్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ మొదటిసారి చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a nice day.